అనుకునే వాళ్ళు ఇలా ఒక్కసారి ట్రై చేయండి. cheppala pulusu చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇంకా దీని టేస్ట్ చూసానంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. తిన్నారంటే స్వర్గమే అన్నట్లు ఉంటుంది అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేటు, వీడియో స్టార్ట్ చేసేద్దాము.
Hi friends, welcome to Kavya's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి cheppala pulusu అయితే చేయబోతున్నాండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఉండబోతుంది cheppala pulusu. ఇంకా పల్లెటూరులో వచ్చేసి ఇలాగే చేసుకుంటారండి. ఆ స్టైల్లో చేసి చూపించబోతున్నాను మీకైతే. ఇంకా ఇవైతే ముందుగానే కడిగి పెట్టేసుకున్నాను. కొంచెం ఇదే ఉప్పు అవన్నీ వేసి అయితే కడిగి పెట్టేసుకున్నాను. కొంచెం ఉప్పు నిమ్మరసం వేసి కడుక్కుంటే ఇది నీసు వాసన అనేది ఉండదన్నమాట. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి చేపలు కడుక్కునేటప్పుడు. ఇంకెందుకు లేటు, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇవైతే కేజీ చేపలండి. కేజీ చేపలను అయితే నేను చాలా సింపుల్గా అయితే చేసి చూపిస్తాను. మనకి ఎక్కువ పని లేకుండా చాలా సింపుల్గా అయితే చేసి చూపిస్తాను. ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దామా?
ఇంకా ఇప్పుడైతే ముందుగా అయితే ఒక చిన్న కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి గసాలు ఎండు కొబ్బరి వేయించుకుందాము. గసాలు అయితే వేస్తున్నాను ఇప్పుడు, అలాగే ఎండు కొబ్బరి వేసుకొని కలిపేసుకుందాం ఒకసారి అయితే. గసాలు అయితే తొందరగా వేగిపోతాయి, కొబ్బరి కూడా కొంచెం అలా ఫ్రై అవుతుంది అనమాట. రెండు మిక్సీ కలిపి పెట్టుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా వేయించుకుందాం వీటిని అయితే బాగా.
ఇప్పుడు ఇలా వేయించుకున్న దాన్ని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఇలా పొడి చేసుకున్నాక కొన్ని వాటర్ వేసుకొని అయితే పేస్ట్ లాగా పట్టుకుందాము. ఇంకా ఇలా పేస్ట్ లాగా అయితే పట్టేసుకున్నాను.
ఇంకా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద కడాయి అయితే పెట్టుకున్నాను. మీకు ఇష్టం వచ్చింది ఏదైనా పెట్టుకోవచ్చు, ఒక డేక్ష అయినా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేయించుకోవాలన్నమాట. ఇట్లా పచ్చి కాకుండా ఇట్లా కొంచెం వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది వేయించుకొని చేసుకుంటే. ఆనియన్స్ వేసి కొంచెం మగ్గే వరకు వేయించుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి.
ఇంకా ఈ మట్టుకు ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసాను. చల్లారిన తర్వాత పేస్ట్ పట్టుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆనియన్ పేస్ట్ అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా టమోటో, కొత్తిమీర, పుదీనా, కొంచెం ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనకైతే మసాలాలన్నీ రెడీ అయిపోయాయి. ఆనియన్ పేస్ట్, ఇదంతా పేస్ట్ అన్నీ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆన్ చేసేసుకోవాలి. చేసుకొని ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పట్టి పెట్టుకున్నాం కదా, వేయించి పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇదేమి ఎక్కువసేపు వేగాల్సిన పని లేదు, ఆల్రెడీ వేయించుకున్నాం కాబట్టి ఒక్కసారి ఇలా వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇది మనం వెంటనే పట్టి చేసుకునేది అయితే చాలా బాగుంటుంది, ఫ్రెష్ది అయితే. ఇలా ఒక సెకండ్ అలా మగ్గినిద్దాం. మసాలాలు అన్నీ రెడీ అయిపోయాయి కాబట్టి మనకి ఇంకా ఇప్పుడు తొందరగా అయిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి చింతపండు ముందే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం పట్టి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా అయితే వేసేయాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. అలాగే 2 పచ్చిమిర్చి వేసుకొని కలిపేసుకుందాం. ఇది కొద్దిసేపు మగ్గాలి, పచ్చివాసన పోయే వరకు. ఇవి అల్లం పేస్ట్ అవన్నీ వేసినాం కాబట్టి ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకోవాలి అడగంటకుండా. ఇలా అన్నీ మిక్సీ పట్టుకొని చేసుకుంటే మనకు గ్రేవీ అనేది బాగా చిక్కగా ఉంటుందన్నమాట. ఇలా అన్నీ మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసుకొని కొంచెం ఉప్పు, పసుపు ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. ఇలా వేసి కలుపుకున్నాక కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇప్పుడు చింతపండు గుజ్జు అయితే వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం.
ఇప్పుడు మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ అయితే వేసుకుందాం. పులుపుని ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకా చింతపండు గుజ్జుని అయితే ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా కొన్ని అయితే పడతాయి నాకు వాటరు. ఇదైతే కొద్దిసేపు ఉడకనిద్దాము. మనకి ఇలా ఉడుకుతున్నప్పుడు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయితే సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకుందాం కొంతసేపు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. చేసుకొని ట్రై చేసిన తర్వాత కామెంట్ అయితే పెట్టండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇంకా ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకుందాం. మనం ముందుగా పట్టు పెట్టుకున్నాం కదండి కొబ్బరి గసాల పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది కూడా వేసుకున్నాక ఒకసారి కలిపేసుకుందాం మొత్తము. ఇలా వేసుకున్నాక మళ్ళీ కొద్దిసేపు ఉడకనిచ్చుకోవాలి. అలాగే ఈ పేస్ట్ అంతా మరి కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకుందాము. ఒక్కొక్కరు ఒకలాగా చేసుకుంటారు కదండి, ఎవరు ఎలా చేసుకుంటారో మన వీడియో చూస్తున్న వాళ్ళైతే చెప్పండి. ఏదైనా ఇంకా కొంచెం చేంజ్ చేసుకోవాలంటే చేసుకుంటారు అనమాట. మేమైతే ఇలాగే చేస్తాం చేపల పులుసు. ఎవరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి.
ఇలా ఉడుకుతున్న దాంట్లోకి ఇంకా మనం కడిగి పెట్టుకున్నాం కదా చేప ముక్కలను అయితే వేసేసుకుందాము. అన్నీ వేసేసుకోవాలి. కేజీ చేపలండి. ఇలా అన్నీ వేసేసుకొని కదపకూడదండి ఎక్కువ, ఊరికే ఇలా అనుకోవాలన్నమాట. మళ్ళీ ఎక్కువ కలిపితే గజిబిజి అయిపోతాయి, అంటే మెత్తగా అయిపోతాయి గజిబిజి అంటే. ఇలా చేపలు వేసాక కొద్దిసేపు అయితే ఉడికించుకోవాలండి. ఇవి తొందరగా మెత్తగా అయిపోతాయి, ఒక్కో తొందరగా ఉడకవు కదా ఒక్కో చేప అయితే. ఇంక ఇవైతే తొందరగా ఉడుకుతాయని చెప్పేసి లాస్ట్లో అయితే వేస్తాను మేమైతే. ఇంక ఇక్కడ వచ్చేసి జొన్న రొట్టె కూడా చేసేస్తున్నాను. ఇంకా రెండు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇలా ఊరికే మధ్య మధ్యలో ఒకసారి ఇలా అనుకోవాలి, మొత్తం కదపకూడదు అనమాట. కొద్దిసేపు పెట్టుకొని అయితే ఇంకా ఆఫ్ చేయడమే. గ్యాస్ అయితే ఉడికిపోతున్నాయి. ఇంకా చూసారు కదా రొట్టె కూడా ఎంత బాగా పొంగుతుందో.
చేప ముక్క అయితే ఉడికిపోయిందండి.
ఇంక ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేయడమే. కొద్దిసేపు అలాగే మూత పెట్టేసి అలాగే పెట్టేద్దాం, కొంచెం ఇంకా మెత్తపడతాయి అన్నమాట.
అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ cheppala pulusu అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. చూసారు కదా ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చేప ముక్క కూడా చాలా బాగా ఉడికిందనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రొట్టిస్లో కానీ చపాతీలో కానీ రైస్లో కానీ రొట్టెలోకి అయితే ఇంకా సూపర్ టేస్ట్ చెప్పక్కర్లేదు. ఒక్కసారి రొట్టెలోకి అయితే ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. నేను చేసిన cheppala pulusu ఎలాగుందో చూసి కామెంట్ అయితే చేయండి. Thanks for watching. Skip చేయకుండా పూర్తి వీడియో చూస్తే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. చూసారు కదా ఎంత యమ్మీ యమ్మీగా కలర్ఫుల్గా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బాయ్ మరి.